ఎందరో రాజులు పుట్టిల్లు, రాజులు సచిన్లు కాలగర్భంలో కలిసిపోయిండ్రు. మరి సర్దార్ సర్వాయి పాపన్నను ఎందుకు మనం గుర్తుపెట్టుకుంటున్నామయ్యా? ఆయన ఒక గొప్ప వీరుడు. దోపిడీకి, అన్యాయానికి, అక్రమాలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి ఒక మహనీయుడు. ఆయన నిరుపేద కుటుంబంలో పుట్టినటువంటి ఒక అణగారిన బిడ్డ. అలాంటి వ్యక్తికి ఆ రోజుల్లో గడ్డి పరకల్లో ఉన్నటువంటి బీసీ వర్గాలు, బలహీన వర్గాలు, ఈ గడ్డి పరకల్లాగా ఉన్నటువంటి వాళ్ళను ఉక్కు పిండాలుగా మార్చి సైన్యాన్ని తయారు చేసి గోల్కొండని ఏలినటువంటి గొప్ప వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న. మరి అలాంటి వ్యక్తిని మనం ఈరోజు స్మరించుకుంటూ మనం జయంతి వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషం. సర్దార్ సర్వాయి పాపన్న ఖిలాషాపూర్ గ్రామం, జనగామ జిల్లా పక్కనే మాది కూడా సర్దార్ సర్వాయి పాపన్న గ్రామం పక్కనే కోమల్ల గ్రామం మాది. ఆయన చరిత్ర మాకు తెలుసు, కాకపోతే నాకు కూడా నేను డిగ్రీ చదివేంత వరకు నాకే చరిత్ర తెలియదు. తర్వాత మేము అనాలిసిస్ అంటే విశ్లేషణ చేసి అక్కడ మొత్తము ఆ గ్రామానికి వెళ్ళి కనుక్కుంటే, రీసెర్చ్ చేస్తే, అరే ఇంత గొప్ప వీరుడు మన పక్కన పుట్టిండా, మన పక్క గ్రామంలో పుట్టిండా, ఎందుకో మరి కనుమరుగు అయిపోయింది. ఛత్రపతి శివాజీ మహారాజును ఎలా మహారాష్ట్ర దేశవ్యాప్తంగా, మహారాష్ట్రలోనే కాదు ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఆయన వేడుకలు జరుపుతారు. మరి సర్దార్ సర్వాయి పాపన్న కూడా శివ శివాజీకి సమకాలికుడు. సేమ్ అక్కడ ఎట్లా అయితే దోపిడీకి, అన్యాయానికి, అక్రమాలకు వ్యతిరేకంగా శివాజీ ఎట్లా పోరాడిండో మన తెలంగాణలో, మన తెలుగు రాష్ట్రంలో అట్లనే అన్యాయానికి, ఈ మొఘల్ సర్దార్ల దుర్మార్గాలకు వ్యతిరేకంగా పోరాడి అణగారిన వర్గాలను, గట్టిపోచలుగా ఉన్నటువంటి వర్గాలను ఉక్కుపిండాలుగా మార్చి, కొడితే చెట్టెక్కితే ఏమొస్తుంది, కళ్ళమ్మితే ఏమొస్తుంది, కొడితే గోల్కొండ కోటను కొట్టాలి, రాజ్యం ఏలాలి, ప్రజల కష్టాలు తీర్చాలని గోల్కొండని ఏలినటువంటి మహనీయుడు సర్దార్ సర్వాయి పాపన్న. మరి ఆయన ఆశయ మార్గంలో మనం పయనించాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఇలాంటి మహనీయుల జయంతి వేడుకలకు దండలు వేసి దండలు పెట్టుడే కాదు, ఈ దోపిడీ వర్గాలకు పిండం కూడా పెట్టాలి. ఎప్పుడైతే ఎప్పుడైతే ఈ అణగారిన వర్గాలు ఏకంగా ఉంటారో అప్పుడే బలగా బల బలమైన వర్గాలుగా తయారవుతారు. పాపన్న ఒక రెడ్డి కులంలో పుడితేనో, ఒక వయలమ్మ కులంలో పుడితేనో ఆయన ఈ ఈ రోజు మొత్తం పండుగ చేసురు.
పండుగ
ఇప్పుడే అన్న అంటుండు మా విజయ్ అన్న, ఒక్క పేపర్లో ఆయన జయంతి ఫోటో కట్అవుట్ లేదని.
ప్లేస్ సరిపో.
మరి ఇంత అన్యాయం జరుగుతుంది. ఇప్పుడే ఈ నవీన కాలంలో, ఈ హైటెక్ యుగంలోనే ఇంత అన్యాయం జరుగుతుంటే మరి అప్పుడు ఎట్లా అణచివేత తయారైంది? అప్పుడు అణచివేత ఘో ఘోరంగా ఉన్నది, ఇప్పుడు కూడా ఘోరంగా ఉన్నది.
కాబట్టి ఈ బీసీలు, దళిత వర్గాలు, బలహీన వర్గాలు అందరూ కూడా సబ్బండ వర్గాలు ఏకంగా ఉండాలి. రాజ్యాధికారం సాధించడమే మన ఏకైక లక్ష్యంగా అందరూ గుర్తుంచుకోవాలి. మన జాతికి ముక్తి ఎప్పుడే అంటే సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను సాధించి రాజ్యాన్ని సాధించి మనోడు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నప్పుడే మన బతుకులకు విముక్తి కలుగుతుంది. అది జరగాలి. రక్తం కుతకుతలాడాలి ఒక్కొక్కరికి. ఎందుకు అన్యాయం జరుగుతుంది? డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది స్వతంత్రం వచ్చి, ఒక్క బీసీ సీఎం కావాలి. మిత్రులారా, ఒకసారి చెక్ చేసుకోండి, ఎంతమంది సీఎం లైన్లు, అందులో ఎంతమంది బీసీలు ఉన్నారు? ఒక్క బీసీ లేడు. మిత్రుడా, ఇంతమంది తమ్ముడు అంటుండు యువతను ప్రోత్సహించాలని. యువతను మేము ప్రోత్సహిస్తాం. పాపన్న ఇరవై సంవత్సరాల కాలంలో, ఇరవై కేవలం ఇరవై సంవత్సరాల కాలంలో తాటి చెట్టు ఎక్కుతూ రాజయ్యిండు. మరి ఈ యువతను కూడా ఎంకరేజ్మెంట్ చేయాలి. అందరూ కూడా మేధావులు, మా మెరిట్ స్టూడెంట్స్ అందరూ కూడా ఐఏఎస్, ఐపీఎస్ సైడ్ వెళ్తున్నారు. బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్, పిక్ పాకెట్ గారు, భూ కబ్జాగాళ్ళు, లంగలు, రౌడీలు రాజకీయాల్లోకి వచ్చి మనల్ని దోచుకుంటున్నారు. ఇది గమనించాలి. మెరిట్ విద్యార్థులు రాజకీయాల్లోకి రావాలి, యువత రాజకీయాల్లోకి రావాలి, నిజాయితీ పరులు రాజకీయాల్లోకి రావాలి. మన పేదల బతుకులను మార్చేందుకు నాయకత్వం తయారు కావాలి. కాబట్టి సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను ఇక ముందు కూడా కొన కొనసాగిస్తూ మహిళలను కూడా మనం ముందుకు కలుపుకోపోవాలి, యువతను కలుపుకపోవాలి, అందరినీ సబ్బండ వర్గాలను ఏకం చేయాలి. ఆయన ఒక మార్గాన్ని చూపించాడు. కిలాషాపూర్ గ్రామం నుండి గోల్కొండ కోటకు ఎట్లా రాజ్యాన్ని సాధించాలి అనేటువంటి రహదారిని నిర్మించిండు. మన సొంత తెలివి అవసరం ఉంటే మంచిదే, ఆయన చూపిన మార్గంలో వెళ్తే చాలు, మనకు రాజ్యాధికారం వస్తుంది, మన కష్టాలు కన్నీళ్ళు పోతాయి, మనకు అన్యాయానికి ఏ అంతం పలుకుతుంది, మనం ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తాం, మనకు ముఖ్యమంత్రి పదవులు వస్తాయి, అందరూ కూడా అభివృద్ధి చెందుతారు. ఆ దిశగా పయనించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి బడుగు బలహీన వర్గాలకు సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగో సంవత్సరాల జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయ.
నెరవేర్ద్దాం, సాధిద్దాం.